Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆగస్టు 4, 2024 మనకు ఆదివారం ఆషాఢ అమావాస్య. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ఆషాఢ అమావాస్య మనం చేయవలసిన పరిహారాలు ఏం చేసినా కానీ మంచిగా కలిసి వస్తుందండి. దీనికి ఈరోజు మనం చేయవలసిన పరిహారం ఏంటి అంటే చాలా సులభమైన పరిహారం. ఆ పరిహారం చేసినప్పుడు మనకున్న అంతా దృష్టి మొత్తం పోయి, మనకున్న చెడు అంతా తొలగిపోయి మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరింది జరుగుతుంది. అంతేకాకుండా మనకున్న శుభకార్యాలు, అడ్డంకులు అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా కూడా మనకు మంచి ఆర్థికంగా బాగా లాభం అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ పరిహారం ఏంది, ఎలా చేయాలి, ఆ వస్తువులు ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ అయినా ఫస్ట్ టైం కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆదివారం అనగానే మనం ఏ పూజ చేసినా, ఏ మంత్రం చేసినా, ఏ పరిహారం చేసినా అదికైన ఫలితం అనేది మనకు రెట్టింపుగా వస్తుందండి. అంతేకాకుండా మనకు సకల దేవతల అనుగ్రహం ఆ రోజు ఉంటుంది కాబట్టి ఏ చేసినా కూడా మంచిగా కలిసి వస్తుందన్నమాట. ఇలాంటి రోజున మనకున్న ఇంట్లో ఉన్న నరదృష్టిని తొలగించుకోవాలన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలన్నా, మన ఇంట్లో సరే ఏదైనా సరే ఒక శుభకార్యాలు అనుకుంటున్నాం, వాటికి అడ్డంకులు వచ్చి తోసిపోతూ ఉంది అనుకున్నా సరే, లేదా మేము అనుకున్న పని అసలు జరగనే జరగదు, ఎప్పుడు కూడా ఏదో ఒక అడ్డంకులు వస్తున్నాయి అనుకున్నా సరే, ఏ ప్రాబ్లం అయినా సరే అండి, మంచిగా వచ్చి మీకు సక్సెస్ అవ్వేదానికి ఈ పరిహారం ఎంతగానో ఉంటుంది. ముందు మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించుకోవాలి. దానికి మీరు ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదండి, స్టీల్ గ్లాసా గాజు గ్లాసా ఏదైనా పర్వాలేదు. మ్యాక్సిమం గాజు గ్లాస్ అయితే బెస్ట్ అనమాట. ఎందువల్లంటే మనకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఆ దృష్టిని లాక్కునే శక్తి ఆ గాజుకి ఉంటుంది అని చెప్పి చెప్తారు. కాబట్టి మనకు గాజు గ్లాసు అయితే చాలా బెస్ట్. అది లేదు అన్న పక్షంలో మీరు మీ ఇంట్లో ఉన్న స్టీల్ గ్లాసును కూడా ఉపయోగించవచ్చు అనమాట. ఈ పరిహారం చేయటానికి ఎటువంటి కట్టుబాట్లు అనేది కూడా లేదండి. మేము పీరియడ్స్ టైం నాన్ వెజ్ తినేస్తున్నాం, ఆదివారం కదండి, చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా మాకు కుదరటం లేదు, ఒకరోజు కదా రెస్ట్ తీసుకుందాం, ఇలా పూజ అట్లాంటివి ఏం చేయలేకపోతున్నాం, ఇవన్నీ ఏం అవసరం లేదండి. ఇది పరిహారం వచ్చి చాలా సులభంగా ఎటువంటి కట్టుబాట్లు లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. దీంట్లో ఒక 2 లవంగాలు మన తాంత్రిక పరిహారంలో మంచిగా రోలే ప్లే చేస్తుందని చెప్పొచ్చు. మనకున్న ఏదైనా సరే పరిహారాలకు లవంగం మంచిగా ఉపయోగపడుతుంది కాబట్టి రెండే రెండు లవంగాలు అనేది వేయండి. దీనికి తోడు పటికారం అంటారు కదండి, మనకు కలకండ లాగా ఉంటుంది చూసేదానికి. ఈ పటికారం అనేది మనకు దిష్టికి వేలాడేస్తూ ఉంటాం ఇంటి ముందు. పెద్ద పటికారానికి నల్ల దారం కట్టి ఆ దారాన్ని మన గుమ్మం ఎదురుగా కట్టినప్పుడు ఏంటంటే దృష్టి అంతా పోతుంది, ఎలాంటి నరదృష్టి పోతుంది అని చెప్పి కడుతూ ఉంటారు. అలాంటి పటికారం కావాలి మనకు. ఏ షాపుల్లో అయినా దొరుకుతుందండి, నాటుమంది అంగల్లో కానీ లేదా మామూలుగా ప్రొవిజన్ స్టోర్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఉంటాయి. ఇలాంటి పటికారం అనేది మనకు చిన్న చిన్న ముక్కలుగా కూడా మనకు సూపర్ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. చాలామంది ఏంటంటే షేవింగ్కి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. షేవ్ చేసుకున్న తర్వాత ఆ బొబ్బలు అట్లాంటివి రాకుండా ఉపయోగిస్తుంటారు. ఇప్పుడు రీసెంట్గా అమ్మాయిల అందం కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఆ పటికారాన్ని మనం దాంతో వచ్చి స్క్రబ్ చేసుకున్నప్పుడు ఎటువంటి పింపుల్స్ రావు, బాగుంటుంది, గ్లో అనేది బాగుంటుంది, డస్ట్ అంతా పోయి ఫేస్ గ్లోగా వస్తుందని లేడీస్ వచ్చి అమ్మాయిలు ఇప్పుడు బ్యూటీ టిప్ కింద కూడా వాడుతూ ఉంటారు. ఆ పటికారం అనేది ఇప్పుడు అన్ని దగ్గరలో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఆ పటికారం అనేది తెచ్చుకున్నాను అనమాట. ఆ పటికారం ఒక చిన్న ముక్క ఉంటే కూడా సరిపోతుంది. ఆ ముక్కను వచ్చి మనం చిన్న ముక్క అంటే ఒక చిన్న కలకండ సైజు ఉంటే కూడా సరిపోతుంది అనమాట. దాన్ని మనం ఆ వాటర్లో వేయాలి. దీన్ని ఈ రెండు పదార్థాలని ఇంకేం అవసరం లేదు. ఈ రెండు పదార్థాలని నీళ్ళలో వేసిన తర్వాత దీన్ని మీ హాల్ వాతావరణంలో పెట్టుకోవచ్చు అనమాట. అంటే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు తగలకుండా తోసేయకుండా చక్కగా ఒక దగ్గర అనేది కబోర్డ్లో కానీ ఏదైనా సెల్ఫ్లో కానీ అట్లాగా హాల్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇంకా దానికి మూత అనేది పెట్టనే పెట్టొద్దు ఫ్రెండ్స్. మూత పెట్టకుండా అలాగే వదిలేసేయండి. తర్వాత తెల్లవారాక అంటే మనకు సోమవారం రోజు చక్కగా వాటినన్నిటినీ ఎవరు తొక్కని ప్లేస్లో అనేది పారబోసేసేయచ్చు. ఆ పటికారం అన్నీ కూడా పారబోసేయచ్చు అనమాట. తర్వాత స్నానం అనేది చేసేసేయండి. స్నానం అనేది తలకు పోసుకోవాలనే అవసరం లేదండి. తల స్నానం కాకుండా మామూలు స్నానం అనేది చేసేసి తల మీద ఒక 2 సార్లు 3 సార్లు అనేది వాటర్ అనేది చల్లుకుంటే కూడా సరిపోతుంది. ఒకవేళ మా ఇంట్లో ఎక్కువ నరదృష్టి ఉందండి, ప్రతి ఒక్కటి ప్రాబ్లమ్సే, అసలు నెగిటివిటీ అనేది మాకు కనిపిస్తూ ఉంటుంది ఏదో ఒక విషయంలో అన్న వాళ్ళు కూడా ఒక 3 గ్లాసులు అనేది ఇలా తయారు చేసుకొని మీకు హాల్లో ఒకటి, అలాగే కిచెన్లో కానీ పూజ రూమ్లో కానీ ఒకటి, లేదా ఒకటి వచ్చి మీ బెడ్రూమ్లో, ఇట్లా కూడా 3 దగ్గరలో మీ ఇంట్లోనే 3 ప్లేసులు అనేది కూడా పెట్టుకోండి. లేదు మాకు కొన్ని కొన్ని అడ్డంకులే అనుకున్నప్పుడు మొదటగా ఒక గ్లాస్ అనేది తయారు చేసుకొని ఈ పరిహారం అనేది చేసుకోండి అనమాట. మంచి ప్రయోజనం ఉంటుంది. ఎలాంటి దృష్టి ఉన్నా కూడా నీరు అనేది మన చెడుని లాక్కోవటానికి, మనకి ఏదైనా కోరుకున్నది అందించడానికి నీరు అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం ఇప్పుడు నరదృష్టి కోసం అందులో లవంగాలు పరిహారం అనేది వేసాం కాబట్టి ఎలాంటి చెడు ఎనర్జీ ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనకు మంచి ఇంట్లో సఖ్యత, అలాగే మన ఇంట్లో మంచి శుభం అనేది కలగటానికి, పాజిటివిటీని తీసుకురావటానికి ఉపయోగపడుతుందన్నమాట. అంతేకాకుండా ఈ యొక్క పరిహారం ఇంకా చేసుకోవాలి అంటే వరుసగా 3 అమావాస్యలు అంటే 3 నెలలు 3 అమావాస్యలు వస్తాయి కదా, 3 సార్లు కూడా ఈ విధంగా చేసుకోండి. అద్భుతంగా మీ ఇంట్లో ప్రయోజనం అనేది ఉంటుంది. అంటే మీరు చేసే పని సక్సెస్ అవ్వటం, మీ ఇంట్లో శుభకార్యాలు జరగటం, అలాగే మీకు ఆర్థికంగా ఏదైనా అప్పులు బాధలు, అలాగే రుణ బాధలు, డబ్బు పరంగా ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోయి సంతోషమైన జీవితాన్ని మీరు జీవిస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు అండి మనం ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే తప్పకుండా మంచి ప్రయోజనం ఉంటుంది. ఇలాంటి స్పెషల్ డేస్లో అమావాస్య, పౌర్ణమి ఇలాంటి డేస్లో మనం కొన్ని కొన్ని చేసినప్పుడు మనకు అద్భుతమైన ప్రయోజనం ఉంటుందన్నమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.